Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Guru Maharaja Guru Maharaja Guru Maharaja ఆనందదాత గురు మహారాజా గురు మహారాజా గురు మహారాజా గురుదేవో సద్గురు మహారాజా. పతిత పావన గురు మహారాజా పాప వినాశక గురు మహారాజా. పావన రూప గురు మహారాజా పరమానంద గురు మహారాజా. గురు మహారాజ గురు జయ జయ పరబ్రహ్మ సద్గురు జయ జయ. గురు మహారాజ గురు జయ జయ భావానంద సద్గురు జయ జయ. దైవ మహత్వజ్ఞానయుతా ముక్తిర్మాతేతి సదా భక్తానాం భోద్ధారం కృతపతితోద్ధారం స్వరయోద్ధారం మాయాతీత నిరావరణాత్మపదారూఢం యమినాం ప్రౌఢం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం ఈక్షణ మాత్ర నివారిత సంస్థిత తాపోగం మహిమామోగం దావానల సమ సంస్కృతి దుస్థితి వారణ వాగముదాకారం జీవోద్ధార కృతే శ్రీకృత విష్ణవతారం. భావానంద హరే రామ్ రాధా కృష్ణ హరే రామ్. భావానంద హరి రాధా కృష్ణ హరే. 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 భావానంద హరే రామ్ రాధా కృష్ణ హరే రామ్.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
ఈ బండి.
సద్గురునాథ భగవాన్ की హరే రామ హరే రామ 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 హరే హరే.
రౌండ్ అప్.
హరే కృష్ణ హరే కృష్ణ.
అలా మధ్యలో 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 జెండాలు మధ్యలో ఉండి, జెండాలు మధ్యలో ఉండి, జెండాలు మధ్యలో ఉండి, ఇలా ఇలా మధ్యలో ఉండి, పోండి, మధ్యలో ఉండి.
రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ రామ రామ.
Hare Rama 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare. Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hari Bol. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Krishna Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Hare Hare. Hare Rama Hare Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare.
విఠల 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 విఠల.
వ్యక్తిగతంగా రాలే.
మేము వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఫోటోలు ఉన్న వ్యక్తి మమ్మల్ని పంపించింది. ఇవాళ మల్పల్లి గ్రామానికి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే వచ్చి భావానంద స్వామి రూపంలో నృత్యం చేసిండు. సద్గురునాథ్
భగవానికి. ఎందుకు వచ్చిండు శ్రీకృష్ణ
భగవానుడు అంటే నామం ఎక్కడుంటుందో నామి అక్కడ ఉంటుంది. నామం
అంటే నోరారా ఇప్పుడు మనం 16 నామాలతో కూడినటువంటి భగవన్ నామం చేస్తాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే అని నామం చేసినాక ఇది ఎంత ఒక్కొక్కరు మైమర్చిపోయారు. నేను చూసినా కదా,
60-70 ఏళ్ళ వాళ్ళు కూడా 6 ఏళ్ల
పిల్లగాళ్ళు లెక్క ఎగిరిందంటే ఆ నామం మహిమ,
భగవన్ నామం అట్లా చేస్తున్నారు. ఈ భగవన్ నామం ఏం చేస్తుంది మరి? కేవలం ఎగిరి తుంగటానికి అంటే కాదు. కలౌ స్మరణాన్ముక్తి
హరేర్నామ హరేర్నామ
హరేర్నామైవ కేవలం కలౌ నాస్త్యేవ
నాస్త్యేవ గతిరన్యథా. ఈ కలియుగంలో మించింది లేదు.
ఈ భగవన్నామాన్ని
నువ్వు ఈ నామం ఎప్పుడైతే చేస్తావో
ఇట్లాంటి గుళ్ళు 100 గుళ్ళు కట్టినంత పుణ్యం వస్తుంది.
కాశీ పోయినంత పుణ్యం వస్తుంది. ఒక అశ్వమేధ యాగం, ఒక రాజసూయ యాగం చేసినంత కలియుగంలో మనకు అట్లాంటి బంపర్
పుణ్యం వస్తుంది. ఆఫర్ ఇచ్చింది. ఏదన్నా షాపుకు పోతే ఒకటి కొంటే 10 ఫ్రీ అని ఇస్తారు చూడు, డిస్కౌంట్లు ఇస్తారు చూడు. అట్లాంటి డిస్కౌంట్ స్వామివారు
భగవంతుడు కలియుగంలో మనం
మందబుద్ధులము మూఢమతులం అనే ఉద్దేశంతో యజ్ఞయాగాది క్రతువులు అవసరం లేదు, మీరు పూజలు అవసరం లేదు, పూజలు చేయదంటలేదు, కానీ నిరంతరం నాలుక మీద నామం నానాలి. ఎవరైతే ఈ నామం ఎప్పటికి చేసుకోగలుగుతారో
తప్పకుండా భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.
యోగక్షేమం వహామ్యహం అన్నాడు యోగం అంటే ఏంది?
శ్రీకృష్ణ భగవాన్.
నీకేం కావాలి, నీకేం కావాలో అది ఇస్తాడు. క్షేమం అంటే ఏంది? నిరంతరం నిన్ను కాపాడాలి. ఇంకా ఏం కావాలి మనకు? ఈ రెండింటిని ప్రసాదించేవాడు శ్రీకృష్ణ భగవానుడు. అంటే మనం ఏం చేయాలి మరి దానికోసం అంటే
ఇప్పటిదాకా చేసిన నామం చేయాలి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ ఈ నామం శ్రీధర్ పంతులు చెప్తలేడు, మా ఆంజనేయ పటేల్ చెప్తలేడు, ప్రతాప్ రెడ్డి పటేల్ చెప్తలేడు.
కృష్ణ కృష్ణ హరే హరే. ఎవరు చెప్పింది? నేను వచ్చి
ఇది చెప్పిన వ్యక్తి మనకు భావానంద భారతీ సద్గురు భగవాన్, సద్గురునాథ్ భగవానికి. ఆయన గురించి రెండు ముచ్చట్లు తెలుసుకుందాం. ఎందుకంటే 100 సంవత్సరాల క్రితం ఒక కారు అడిగిన అసలు భగవన్ నామం అంటే
ఏందో తెలియదు. పామరులు తింటున్నామా తెల్లారిందా దారుమొక్క
పంటున్నామా బాధ్యం అనే పరిస్థితుల్లో ఈ భక్తి ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన ఆయన. తెలంగాణ ఉద్యమం మనం ఎట్లయితే స్టార్ట్ చేసుకున్నామో
అప్పుడు భక్తి ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండు.
పామరులందరినీ ఉద్ధరించారు. అట్లా పాండురంగాశ్రమం స్థాపించి చుట్టుపక్కల ప్రాంతంలో భక్తి అంటే ఏంది, చైతన్యపరచాలి. మానవ జన్మనెత్తినమంటే మనము సార్థకం చేసుకోవాలని ప్రతి ఒక్కళ్ళను ఉద్ధరించినటువంటి ఆ గొప్ప వ్యక్తి 100 సంవత్సరాల నుంచి భక్తి ఉద్యమాన్ని పాండురంగాశ్రమం కేంద్రం కింద నడుపుతున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం పాండురంగాశ్రమం ఈ చైతన్యంలో భాగంగా లోక కళ్యాణం జరగాలని అనేక ఇబ్బందులు వస్తున్నాయి. భవిష్యత్తులో ఎక్కడెక్కడో ఏమో జరుగుతున్నాయి, కరోనా లాంటి రోగాలు వస్తున్నాయి, మనుషుల మధ్య మనస్పర్ధలు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ తొలగిపోవాలి. ఇవి కేవలం కలిదోషాలు. కలిదోషాలు తొలగడానికి దానికి ఒక్కటే మందు. పాము కరిస్తే ఎట్లయితే పాము మందు వేసుకుంటామో కలిదోషాలకు విరుగుడు మందు హరే నామైవ కేవలం హరే రామ నామ మంత్రం. ఆ మంత్రాన్ని 100 కోట్ల జపం చేయించడానికి పాండురంగాశ్రమం శతకోటి హరే రామ నామ జపయజ్ఞం అనేది 3 సంవత్సరాల క్రితం సంకల్పించింది. ఎప్పుడైతే సంకల్పించిందో అప్పుడు మాకేం బుద్ధి పుట్టిందో మా భుజస్కంధాల మీద చేసుకున్నాం. జగదేవపూర్ వాళ్ళందరూ కూడా మేము సైతం మేమున్నాం ఈ యజ్ఞం కోసమని ఊరూరికి పోవాలి, ఇట్లా నగర సంకీర్తన చేయించాలి, వాళ్ళతో జపం చేయమని చెప్పాలి. దీనిలో అందరూ మాకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఎన్ని ఊర్లకు పోయినాం ఇప్పటికీ అంటే ఇది 76వ గ్రామం. ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే 76వ గ్రామం ఇది. మొన్ననే చింతమడక, కేసీఆర్ గారి గ్రామమైన చింతమడక 75వ గ్రామము, మల్పల్లి గ్రామం 76వ గ్రామం. ఏ ఊరికి పోయినా మేము అక్కడ ఏం పేరు పెట్టుకుంటాం? భగవత్ సేవా సమాజం. ఈ ఊరు పేరు ఏంటంటే భగవత్ సేవా సమాజం మల్పల్లి శాఖ.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.